బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనంతపురం జిల్లాలో తుపాకుల సరఫరా కలకలం రేపుతుంది. గన్ సప్లై చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను పోలీసులు పట్టుకున్నారు. ఒక మహిళను గన్తో బెదిరించిన ఘటనపై వచ్చిన ఫిర్యాదుతో రంగంలోకి దిగిన ఎస్పీ జగదీష్ లోతైన విచారణ చేపట్టి ఈ ముఠా గుట్టురట్టు చేశారు. ఈ కేసులో జిమ్ ఓనర్ రాజశేఖర్ తో పాటు మరో ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ముఠాకు మధ్యప్రదేశ్ నుంచి ఆయుధాలు సరఫరా అవుతున్నట్లు గుర్తించిన పోలీసులు అక్కడ దాడులు నిర్వహించి 4 రివాల్వర్లను స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ ముఠాలోని కీలక సభ్యులు చివరి నిమిషంలో తప్పించుకోగా వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అనంతపురం జిల్లాలో తుపాకుల సరఫరా కలకలం రేపుతోంది. గన్ సప్లై చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను పోలీసులు పట్టుకున్నారు. ఒక మహిళను గన్తో బెదిరించిన ఘటనపై వచ్చిన ఫిర్యాదుతో రంగంలోకి దిగిన ఎస్పీ జగదీష్ లోతైన విచారణ చేపట్టి ఈ ముఠా గుట్టురట్టు చేశారు. ఈ కేసులో జిమ్ ఓనర్ రాజశేఖర్ తో పాటు మరో ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ముఠాకు మధ్యప్రదేశ్ నుంచి ఆయుధాలు సరఫరా అవుతున్నట్లు గుర్తించిన పోలీసులు అక్కడ దాడులు నిర్వహించి 4 రివాల్వర్లను స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ ముఠాలోని కీలక సభ్యులు చివరి నిమిషంలో తప్పించుకోగా వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవితేజ లైవ్ ద్వారా అందిస్తారు. రవితేజ, చెప్పండి, అనంతపురం జిల్లాలో తుపాకుల సరఫరా అయితే కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి డీటెయిల్స్ ఇవ్వండి.
Yes, good morning Shriya. ఏదైతే అనంతపురం జిల్లాలో గన్ సప్లై చేసే ముఠా గన్ సప్లై చేస్తుందని చెప్పేసి సంచలనంగా మారింది. ఏదైతే అనంతపురం జిల్లా నుంచి మధ్యప్రదేశ్ నుంచి అనంతపురం జిల్లాకు గన్స్ సప్లై అవుతుందని చెప్పేసి జిల్లా ఎస్పీ ఇక్కడ నుంచి 2 టీమ్స్ ని మధ్యప్రదేశ్ కి పంపించారు. అయితే అక్కడ విస్తుపోయే నిజాలను అయితే బయటకు వచ్చాయి. మధ్యప్రదేశ్ నుంచి అనంతపురంకి గన్స్ సప్లై అవుతున్నాయని చెప్పేసి పూర్తిగా విచారణలో తేలిన సందర్భంలో ఈ వార్త ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనాన్ని క్రియేట్ చేస్తుంది. ఏదైతే గత 15 రోజుల క్రితం అనంతపురం నగరంలో జిమ్ నిర్వహిస్తున్న ఒక వ్యక్తి తన భార్య ఇంట్లో గొడవ పడిన సందర్భంలో అయితే ఆ జిమ్ ఓనర్ ఎవరైతే ఉన్నాడో తను తన భార్యని గన్ చూపించి బెదిరించడంతో ఆ మహిళ ఎవరైతే డయల్ 100 కాల్ చేసి తన భర్త వేధిస్తున్నాడని చెప్పేసి మానసికంగా ఇబ్బంది పెడుతున్నాడు, గన్ చూపించి చంపేస్తా అని చెప్పేసి బెదిరిస్తున్నాడు అని ఆ పోలీసులకు ఫిర్యాదు అందడంతో వెంటనే స్పందించిన పోలీసులు ఆ స్థానిక జిమ్ నిర్వహిస్తున్న ఆ జిమ్ ఓనర్ ఇంటికి వెళ్లి సోదాలు నిర్వహించగా అక్కడ ఒక తుపాకీ అయితే కనిపించింది. ఆ తుపాకీకి లైసెన్స్ కూడా లేదంటే లైసెన్స్ లేని తుపాకీ జిమ్ ఓనర్ రాజశేఖర్ కు ఎలా వచ్చిందని చెప్పేసి పోలీసులు విచారణ మొదలు పెట్టారు. అక్కడ నుంచి పోలీసులు జిమ్ ఓనర్ రాజశేఖర్ ఇంట్లో నుంచి గన్నును స్వాధీనం చేసుకుని అలాగే రాజశేఖర్ ని కూడా అదుపులోకి తీసుకొని పోలీసులు విచారణ చేపట్టి దిమ్మ తిరిగిపోయే నిజాలు అయితే బయటకు వచ్చాయి.
కేవలం ఒక మహిళ అనుకోకుండా ఇచ్చిన ఫిర్యాదుతో ఏకంగా పెద్ద ఎత్తున గన్నులు సరఫరా చేస్తున్న ఒక ముఠా సమాచారం అయితే బయటకు వచ్చిందని చెప్పొచ్చు. ఏదైతే జిమ్ ఓనర్ ని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారో, అయితే ఇందుకు సంబంధించి ఆ సభ్యునికి ఎలా ఆ గన్ను వచ్చింది, ఎవరు ఇచ్చారు, అతను ఎందుకు ఆ గన్ను కొన్నాడు అన్న కోణంలో పోలీసులు విచారణ చేపట్టారు. దీనికి సంబంధించి అనంతపురంలో మొదలైన ఈ ముఠా ఏకంగా మధ్యప్రదేశ్ గ్వాలియర్ కు చేరింది. ఎందుకంటే మధ్యప్రదేశ్ లోని గ్వాలియర్ లో ఈ ముఠా ఉన్నట్లు ఆ విచారణలో రాజశేఖర్ చెప్పినట్లు పోలీసులు చెప్పినట్లు సమాచారం. ఏదైతే రాజశేఖర్ కు ఆ గన్ను ఎలా వచ్చింది, అయితే రాజశేఖర్ స్థానికంగా పల్స్ అనే ఒక జిమ్ ను నిర్వహిస్తున్నాడు. అయితే తనకు కొంతమంది పొలిటీషియన్స్ కావచ్చు, ఏదైతే కొంతమంది అతన్ని బెదిరిస్తున్నారు, అందుకోసమే తనకు ప్రాణహాని ఉన్న నేపథ్యంలోనే ఈ గన్స్ సప్లై చేస్తున్న ముఠాను అతను సంప్రదించాడు. వారి దగ్గర నుంచి ఆ గన్నును విక్రయించినట్లు కూడా తెలిసింది. ఏదైతే ముఠా సభ్యులు ఆ రాజశేఖర్ జిమ్ ఓనర్ రాజశేఖర్ కు ఇచ్చిన గన్ను సరిగా పనిచేస్తుందో లేదో అన్న విషయం పైన కూడా తన జిమ్ములోనే 6 రౌండ్లు బుల్లెట్లు కాల్చి అది వర్క్ చేస్తుందని చెప్పేసి కూడా నిర్ధారించుకున్నాడు. అనంతరం ఆ గన్నును తనతోనే క్యారీ చేస్తూ ఇంట్లోనే భార్యకు తెలియకోకుండా కూడా క్యారీ చేస్తున్నారు. అయితే ఇంట్లో చిన్న చిన్న గొడవలు వస్తున్న నేపథ్యంలో ఆ గన్నుతో భార్యను బెదిరించిన నేపథ్యంలోనే భార్య ఇచ్చిన కంప్లైంట్ తో ఈ వ్యవహారం అంతా బయటకు వచ్చింది. దీనిపైన జిల్లా ఎస్పీ జగదీష్ పూర్తి విచారణ చేపట్టారు. ఏదైతే అనంతపురం జిల్లా నుంచి ఇద్దరు సీఏల బృందాలు అయితే మధ్యప్రదేశ్కి వెళ్ళాయి. అయితే అనంతపురం పోలీసులు మధ్యప్రదేశ్ పోలీసులకు కూడా సమాచారం ఇచ్చారు. అయితే మధ్యప్రదేశ్ లో ఉన్న పోలీసులు అనంతపురం నుంచి వస్తున్న టీం కి పూర్తిగా సహకరించాలని చెప్పేసి కూడా అక్కడ ఉన్నత అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఏదైతే అనంతపురం నుంచి వెళ్లిన టీం ఏదైతే ఉందో వారిద్దరు రెండు బృందాలుగా వెళ్లిన పరిస్థితి నేపథ్యంలో అక్కడ మధ్యప్రదేశ్ లోని గ్వాలియర్ లో పెద్ద ముఠానైతే చేజ్ చేశారు. ఎందుకంటే కాకి సినిమా రేంజ్ లో మొత్తంగా కూడా పోలీసులు చేజ్ చేసిన పరిస్థితి మనకి కనిపిస్తుంది. దాదాపు అక్కడ చిన్న ముఠా ఉందనుకొని పోలీసులు అనుకున్నారు. కాకపోతే వందల సంఖ్యలో గన్నులు దేశవ్యాప్తంగా సప్లై చేస్తున్న ముఠా అయితే కనిపించింది. అయితే అక్కడ చేసేసి ఇద్దరు ముఠా సభ్యుల్ని అనంతపురం పోలీసులు పట్టుకున్నారు. వారి వద్ద నుంచి 4 గన్నులను స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇందులో కీలకంగా గన్నులు సప్లై చేస్తున్న ముఠాలో ఉన్న కీలక సభ్యులు తప్పించుకున్నట్లు సమాచారం అందుతుంది. ఏదైతే స్థానికంగా ఉన్న పోలీసులు అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న వారు కూడా అక్కడ ముఠాకు సహకరించాలనే ఆ వాదనలు కూడా ఇక్కడ వినిపిస్తున్నాయి. ఏదైతే ఇప్పటి వరకు అరెస్ట్ చేసిన ఇద్దరిని కూడా తీసుకొని అనంతపురం పోలీసులు ఒక టీం అక్కడే ఉంటూ తప్పించుకున్న ముఠా కోసం గాలింపు చర్యలు చేపట్టారు. మరొక ముఠా ఎవరైతే ఇద్దరు అరెస్ట్ చేశారో వారిని 4 రివాల్వర్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు ఒక టీం అయితే అనంతపురంకి రానుంది. ఏదైతే సోమవారం రోజు ఇదే అంశం పైన జిల్లా ఎస్పీ జగదీష్ బాబు కీలక మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కనిపిస్తుంది. శ్రీజ,
తేజ, అనంతపురంలో ఈ గన్స్ దందా ఎప్పటి నుంచి జరుగుతోంది? ఇంకా పోలీసులు దీనిపై ఏం చేయబోతున్నారు?
ఎస్ విజయ్, ఏదైతే రాయలసీమ జిల్లాలో చాలా సెన్సిటివ్ ఏరియాగా ఉంది, ఫ్యాక్షన్ ప్రభావిత ప్రాంతాల్లో ఇలా గన్ కల్చర్ మొదలవుతున్న నేపథ్యంలో తీవ్ర అలజడి నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే అన్అఫీషియల్ గా గన్నులు సప్లై చేస్తూ ఈ గన్నులు ఏదైతే మధ్యప్రదేశ్ చెందిన ముఠా ఎవరైతే అనంతపురంలో ఒక రాజశేఖర్కి మాత్రమే ఈ గన్నులు విక్రయించారా లేదా ఇతరులకు ఎవరైనా విక్రయించారా అన్న కోణంలో కూడా పోలీసులు విచారణ చేపట్టారు. ఎందుకంటే సెన్సిటివ్ ఏరియాగా అనంతపురంతో పాటు రాయలసీమ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఫ్యాక్షన్ ప్రభావిత ప్రాంతాలు ఎక్కువ ఉంటాయి, కక్షలు కార్పణ్యాలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో చిన్న చిన్న ఆవేశాలకు కూడా ఎవరినైనా బెదిరించడం కావచ్చు, సెటిల్మెంట్ చేయడం కావచ్చు, చంపడం కూడా, ఆవేశంలో చంపడం కూడా జరుగుతుంటుంది. ఇటువంటి సెన్సిటివ్ ఉన్న ఏరియాలో ఈ గన్స్ సప్లై అనంతపురం జిల్లాలో గన్స్ సప్లై చేయడం ఒక కలకలం సృష్టించింది. అయితే ఇప్పటి వరకు వీరు ఈ ముఠా అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా ఎంతమందికి గన్నులు విక్రయించారు, ఎవరికి విక్రయించారు, అసలు ఆ ముఠా ఇక్కడికి ఎలా వచ్చింది, వీళ్ళని ఎలా సంప్రదిస్తుంది అన్న విచారణ అయితే ఏదైతే మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన ఆ ముఠా నుంచి కూడా పోలీసులు కూపీ లాగుతున్నారు. ఏదైతే మధ్యప్రదేశ్ నుంచి ఇద్దరు నిందితుల్ని పట్టుకొని వస్తున్న పోలీసులు రేపు సోమవారం కీలక మీడియా సమావేశం పెట్టనున్నారు. అయితే సమావేశం అనంతరం కోర్టులో హాజరుపరిచి ఏదైతే జిమ్ ఓనర్ రాజశేఖర్ ను అలాగే మధ్యప్రదేశ్ లో అరెస్ట్ చేసిన ఇద్దరు ముఠా సభ్యుల్ని కూడా కస్టడీకి తీసుకునే అవకాశం ఉంది. వారి ముగ్గురిని కూర్చోబెట్టి మరింత లోతైన విచారణ చేపట్టే అవకాశం ఉంది. ఎందుకంటే కేవలం మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే ఈ విక్రయాలు జరుగుతున్నాయి, లేదంటే దేశవ్యాప్తంగా ఈ గన్స్ విక్రయాలు జరుగుతున్నాయన్న కోణంలో కూడా విచారణ చేపట్టే అవకాశం ఉంది. Sreeja.
Thank you for the update Raviteja.